హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మన ఇంకో challenge bagara rice, mutton curry, పెరుగు చట్నీ తిన్నానండి.
పెరుగు. ప్రణీత్ మాటలు చెప్పు. చెప్పడు. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి వంద రూపాయలు
నాకు
ఛాలెంజ్. డైరీ మిల్క్ కావాలా లేకపోతే వంద కావాలా? నీకేం కావాలి కావ్య?
నేను
ఐస్ క్రీమ్ కొని పెడతా. ఫలోదా సాయంత్రం.
తెలిసికూడదు ఒకటే, మిగతా వాళ్ళు తినకూడదు.
తినకూడదు నిజంగానే.
అనేది తిన్నా అంటే
చెప్తా. నువ్వు గెలిస్తే నీకు, ఆడు గెలిస్తే వాడికి ఫలోదా పందెం. వాడు గెలిస్తే వాడికి, నువ్వు గెలిస్తే నీకు. నీట్గా తినాలి.
అట్లాగే నేను గెలుస్తా.
ఇక్కడ ప్రణవ్ కూడా తినేయాలి. ప్రణీత్ ప్రణీత్ నేను కూడా వీడియోలో చూపినా అదా. ముగ్గురిని కూర్చోబెట్టాల్సింది. బాగాలేదు. బాగుందా కూర? నోరుందా? నోరుతో చెప్పు, బాగుందా లేదా?
బాగుందండి.
బాగుందా? అమ్మయ్య వచ్చిందా. బల్ల పట్టుకొని పడిపోతుంది. నువ్వు పట్టుకున్నావా? Very good. ఓ పొడుపు కథ చెప్పండి. రాదు. ప్రణీత్కి వచ్చా?
ఏంటండి
పొడుపు కథ లాంటిది చెప్పు ఒకటి. అక్కడి నుంచి చెప్పు, వీళ్ళు చెప్తారు సమాధానం.
ఏం చెప్పాలంటే
నీకు రాదా?
వచ్చి
మరి చెప్పు ఒకటి, వాళ్ళు ఆన్సర్ చెప్తారు. నేను చూపించలే. అన్న అక్కడిని అడుగు, ఇద్దరు చెప్తారు.
ఇద్దరు తెలియపోతే
తెలియపోతే నువ్వు చెప్తుగా, నువ్వే గెలిచినట్టు.
క్వశ్చన్
గుర్తుంది కానీ ఆన్సర్ గుర్తు రావట్లేదు అంటే.
ఏదైనా గుర్తున్నా చెప్పు,
తోకలేని పెట్ట తొంభై ఆమడాలు పోతుంది, ఏంటిది అది?
కొంచెం గట్టిగా చెప్పు.
తో తోకలేని పెట్ట తొంభై ఆమడాలు పోతుంది, ఏంటిది అది?
చెప్పండి.
తోకలేని పిట్ట
తొంభై
ఆమడాలు పోతుంది. నాకు గుర్తుకొచ్చింది ఆన్సర్.
అంటే
చెప్పు నువ్వు, నీకేం తెలుసు?
తొంభై ఆమ్రాలంటే
అడుగులా?
అదే
ఆన్సర్ ఏంటి చెప్పు నువ్వు.
ఉత్తరం అండి.
తొంభై అడుగులు అన్న ఉత్తరం. ఇంకొకటి చెప్పు.
ఇంకా
ప్రణి ప్రణీత్ గెలిచాడు.
ఇంకోటి ఏమన్నా
నువ్వు అడిగివే ప్రణీత్ని ఒకటి.
నాకే తెలియదు.
నాకు నిజం గుర్తులేవండి.
మీ ఇద్దరు చెప్పొద్దు,
ఎవరిద్దరు?
మీ ఇద్దరు మీ ఇద్దరికి తెలుసు.
చెప్పు.
పచ్చని అడవి వద్దు, పచ్చని పొలం, ఎర్రటి కాలువ, నల్లటి గింజలు, అదేంటిది?
పచ్చని పొలం.
నువ్వు తింటా చెప్పు కావ్య, తిను కావ్య, అయిపోతుంది ఆడిది.
అడిగినవి అడుగుతున్నాయండి.
ఆ పిల్లోడిని అడగలేదుగా, నిన్ను కాదు కదా. చెప్పు ప్రణీత్.
పచ్చని పొలం అంటే
పచ్చని పొలం, ఎర్రటి కాలువ, నల్లటి గింజలు, అది ఏంటిది?
ఏమో
తెలీదా? కిల్లి.
ఇది
నువ్వు అడగరా గుణ.
కిల్లి తిన్నామా మనం?
అమ్మ పడింది.
దాంట్లో ఏ నాకు ఇక్కడ ఉంది.
సమయాన్ని
ఏ ఏడి నలగింజనంటే ఒక్కలు ఒక్కపొడి ఉంటుంది కదా,
దాంట్లో నల్ల గింజలు ఉండవే. ఉన్న దాంట్లో చాలా ఉంటాయి కదండి, రెడ్ కలర్
అది నువ్వు తిన్న అడిగితే మన మనం మనం తిన్నప్పుడు నా ఎర్రగా అయిపోయింది నోరంతా.
నాలుక ఎర్రగా అయ్యేది కదా. కాలం అంటే మరి అదే కదా, వాటర్ ఉమ్ము ఉంటుంది కదా, నాలిక మీద వెళ్ళిద్ది కదా అది.
ఎర్రటి కాలువ ఎర్రగా అయిపోయింది.
ఇంకొకటి
కదా.
నువ్వు ఎప్పుడు
గుర్తు వస్తున్నాయి కానీ చెప్పట్లా.
గుర్తు రావట్లేదండి
నువ్వు చెప్పు గుణ, ఒకటి అడుగు గుణాన్ని.
రాదు.
అసలు తెలియదు.
సరేదా?
ఏదో చిన్నపిల్లలు తెలుసు.
మా వాడు మాయ మాటలు చెప్పి అన్నం తినేసాడు. ఫలోదా కూర ముక్కలు తినపోతే నేను ఇవ్వను కూర.
నాకెందుకు, నువ్వు వీడియో గెలవాలని చెప్పు, వీడియో గెలవాలని చెప్పు.
నేను నీట్గా తినాలి అన్నాను, కావాలితే నీట్గా తినాలి, గెల నీట్గా చెప్పాను.
నేను రెండు ఇప్పుడు చెప్పడం ఏంటి, ఆ ముందు చెప్పు.
వీడియో కావాలితే వీడియో పెట్టు, చూపిస్తా వెనక్కి బ్యాక్.
ఆ చూపి.
సరే రైట్, చూపిస్తా.
చెప్పాను కదా ఆంటీ.
చెప్పాను కదా నీట్గా తినాలని. అదిగా ప్రణీత్కి వినపడింది కానీ మా వాడికి వినపడలా.
నువ్వేం లేదా?
నాకు అనిపిస్తుంది.
టీవీ చూస్తుంటే ఎక్కడ వినపడిద్ది? క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే. తినాలి నువ్వు, ఇంకా అన్నం పెట్టుకోవాలి. తిను.
ఎందుకంటే అంత
సరే, పెరుగు చట్నీ కూడా వేసుకో, బాగుంది. ముక్కలు బాగున్నాయి. కూర మొత్తం నీట్గా తినాలి నువ్వు. మా వాళ్ళు పెరుగు చట్నీ పక్కన కూర ఉంటే పెరుగు చట్నీతో తినేస్తారు ముక్కలు దాంట్లో నంచుకుని. పది సెకండ్లు కూడా అవలా తెలుసా? ఐదు సెకండ్లలో తినేసావు.
నాకు ఐదు సెకండ్లు ఎవరు తినలేరు.
గుణ తిన్నావా లేదా చూపిస్తా.
ఐదు సెకండ్లు అవ్వకపోతే
ఐదు నిమిషాలు అనుకుంటుంది.
అదే నిమిషాలు నిమిషాలు. అందుకే మా కావ్యమ్మ తినేదాకా కూడా ఉంచుతా. గెలిచింది నువ్వే నాకు తెలుసు. నువ్వు నువ్వు టీవీ చూస్తానికి ఆన్ చేయడానికి చూస్తా, గబా గబా ముక్కలు తినకుండా షో చేస్తున్నావు. నా ముక్కలు తింటేనే నీట్గా తింటేనే ఫలో.
నాకు తెలియదు, ఇప్పుడే గెలిచా ఉన్నా.
నువ్వు గెలిసావు, ముక్కలు తినాలి కదా. దానికి అన్నం ఉంది ఇంకా, ముక్కలు తింటేనే కదా. నువ్వు ముక్కలు తింటేనే ఫలో.
అయిపోయింది. నీట్గా తినాలన్నా
నాకు కాదు,
సగం సగం తింటున్నాడండి.
అది ముక్క.
కావ్యమ్మ ఆ పెరుగు రెండు పోసుకుని తినే నువ్వు.
మొక్క అయిపోయింది.
అదేంటిది చెక్క? సరే కావ్యమ్మ కూడా కొంచెం తినాలి. ఒక సెకండ్ అయిపో, ఒక నిమిషం
అమ్మా
తినాలి, పడిపోతుంది. పెరుగు పోసేసుకో.
కావ్యాక మాటలు చెప్పింది నన్నే తినేది.
తినేసాడు మాయ మాటలు చెప్పేసి. అది ఫోన్ చూస్తే టీవీ చూస్తేనే తినేసాడు. రే సరిగ్గా కూర్చోరు, కనిపించట్లా.
కావ్యాక నాతో మాట్లాడింది, గుణాన్ని తినేసాడు.
సైలెంట్గా తినేసాడు.
అది దొంగ దొంగ దొంగ.
పాపం అక్క ఫలూడా లేదు.
ఇంకా ఎవరో చెప్పారు అయితే నేనే గెలిచేది అని.
కావాలి కొడతాడు ఇక్కడ అందరికీ తెలుసు.
తిను కావ్య, కట్టేస్తా తిను కొంచెం రెండు.
నువ్వు కావాలని చెప్పినావు ఇక్కడ అందరికీ తెలుసు.
మమ్మీ
రెండు ముద్దలు.
ఏం డాడీ?
తాతయ్య.
చెప్పు కావ్య, చెప్పే.
ముసలమ్మమ్మ.
నిదానంగా తింది కానీ
నాకు.
ముక్క నంచుకుని తిను.
అవునండి,
కావ్య నిదానంగా తినాలి, స్లోగా తినాలి.
స్లోగా తింటున్నాండి.
ఉమ్, చెప్పే.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా?
అదిగో చెప్పాలి కదా, చక్కగా చెప్పాలి. ప్రణీత్ బాగా చెప్తున్నాడు.
తలకి ఊపుకుంటూ కూర్చుంది.
చెప్పుకో, ఎవరు వచ్చారు?
ఈ వీడియో మన లక్ష్యం చేసి వచ్చింది. బాయ్.
ఏం చెప్పు?
అసలు ఏం చెప్పావో కూడా అర్థం కాలేదు నిజంగానే.
బాయ్ బాయ్ అని చెప్పు.
ఈ వీడియో మన లక్ష్యం.
ఏ చెప్పు సరిగ్గా
ఈ వీడియోలో మా అన్నయ్య గెలిచాడు. ఈ వీడియో నచ్చితే లక్ష్యం చేసి వచ్చింది. బాయ్.
నువ్వు చెప్పు, నువ్వు చెప్తావా ప్రణీత్ లాస్ట్ ముక్క?
చెప్పనండి.
చెప్పు ప్రణీ.
ఆల్రెడీ నేను నిన్న యూట్యూబ్లో వస్తాను చూడండి, ఛానల్ వస్తుంది చూడండి, దాంట్లో నేను వస్తాం, మా స్కూల్ వస్తుంది క్లాస్.
ఏ అవునా, చెప్పు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయి. దూరం నుంచి చెప్పు, దూరం నుంచి చెప్పు.
నాకు తెలియదండి.
Bye bye.